నువ్వు ఒక్కరికి మోసం చేసే ఉద్దేశం ఉంటే ఫస్ట్ నీ ఫ్యామిలీని తలుచుకో అన్న. అమ్మా నాన్న లేకుంటే భార్య పిల్లలు ఉంటారు, వాళ్ళని తలుచుకొని నువ్వు మోసం చేసే ఉద్దేశం ఉంటే, వాళ్ళ కొంప కొల్లార్చాలి, వాళ్ళ సత్యనాశ చేయాలనే ఉద్దేశం ఉంటే first of all you gets your family. నీ ఫ్యామిలీని చూసుకో. ఎందుకంటే వాడిని మోసం చేస్తావు, తర్వాత వాడి పాపం నీ ఫ్యామిలీకి చుట్టుకోకుండా చూసుకో. ఒకసారి చుట్టుకుందా పాపం పాపమే అవుతుంది. అది నువ్వు చూడవు, నేను చూడను, పైనున్న దేవుడు చూశారు కదా, నా వెనుక ఉన్న దేవుడు దేవతలు మాత్రమే చూడగలుగుతారు. నా ఉద్దేశం ఏంటంటే ఒకరిని మోసం చేయటం పాపము. వాడు ఎదుగుతుండా ఒదుగుతుండా వాడి సంఖ వాడు నాకెచ్చుకొని నానా తిప్పలు పడి వాడు బతికేస్తుండు. ఒకవేళ ఎదగచ్చు, ఎదగకపోవచ్చు. ఎదిగితే నీకేంటి, అది నువ్వు సంఖ నాకితే నీకేంటికయ్యా? నీ బతుకు నువ్వు హ్యాపీగా ఉంటే చాలు కదా నీ ఫ్యామిలీతోని, అది చూసుకో. ఎదుగుతుండని వాడిని తొక్కేయటం, వాడు ఫెయిల్ అయిందని వాడు బాధలో ఉండి వాడు తిప్పలు వాడు పడుతుండని నువ్వు సంతోషించటం అది కరెక్ట్ కాదు. లైఫ్, నీ లైఫ్ నువ్వు చూసుకో. వాడు ఎదుగుతాడా ఎదగని, ఒదుగుతాడా ఒదగని, సంక నాకన్నాడు, వాడి గురించి నీకు అనవసరం. నీ బతుకు నువ్వు చూసుకో, వాడి బతుకు వాడు చూసుకుంటాడు. సక్సెస్ అయినా వాడే అవుతాడు, సంక నాకినా వాడే నాకుతాడు. నువ్వైతే ఇన్వాల్వ్ కాలేవు కదా. కానీ మోసం, నమ్మక ద్రోహం చేయకండి, ఇదొక్కటి గుర్తుంచుకోండి అనే ఉద్దేశంతోనే ఈ మాట చెప్పగలుగుతున్నాను. Think about yourself also. What are you doing here? Not other people thinking. Please do your success also. ఎందుకన్నా ఒక వ్యక్తి ఎదుగుతుంటే ఇతరులకు ఎందుకంత ఓదార్పు ఉండదు? ఎందుకంత నీచంగా చూస్తారు? ఎందుకు ఆ వ్యక్తిని తొక్కేయాలని చూస్తారని నాకు అర్థం కాదు. అరే హో హౌలే గల్లారా, నిజం చెప్తున్నా, ఇది భూతని కాదు, నాకు మెంటల్గా ప్రెషర్ వస్తుంది. హౌలే నా కొడుకులారా, వేస్ట్ నా కొడుకులారా, మీ బతుకులు మీకే సక్కలేవు, ఇతరుల మీద కన్నెందుకురా హౌలగాళ్ళారా? మీ బతుకులు మీరు చూసి, మీకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, మీకంటే నీ బతికేందో నీకు తెలుసు. ఒకడు ఎదుగుతుండంటే నీకు ఎందుకన్నా అంత జలసి? నీ బతుకు నువ్వు చూసుకోవచ్చు కదా. అది వాడు ఎదుగుతాడో సంకనాకుతాడో నీకు అనవసరం అది. మరి నీకెందుకన్నా వాడి గురించి ఆలోచన? నీకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, నీకంటూ పిల్లలు ఉన్నారు, నీ బతుకు నువ్వు చూసుకోవాలి కదా. వాడు ఎదిగితే వాడి బతుకు వాడు బాగుంటుందేమో కానీ వాడు సంకనాకితే వాడి భవిష్యత్తు కాదు, వాడి జీవితం సంకనాకి రోడ్ల మీద అడుక్క తినే పరిస్థితి వస్తుందేమో. మరి నీకెందుకన్నా?
నీ లైఫ్ ప్రకారం నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా, వాడి గురించి ఎందుకు ఆలోచించడం? అది ఆలోచించి నా లైఫ్ బాగుంది, నా పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఆలోచించాలే తప్ప ఇతరుల గురించి నీకు ఎందుకన్నా? నీ బతుకు నువ్వు చూసుకో ప్లీజ్. ఒక వ్యక్తి సక్సెస్ కోసం ఎంత ప్రయత్నం చేస్తాడో, ఎంత ఫెయిల్యూర్ అవుతాడు, ఎంత తిప్పలు పడతాడు, ఎన్ని సంక నాకుతాడు అనేది ఆ వ్యక్తికి మాత్రమే తెలుసన్న. ఆ బాధలు, ఆ ఒత్తిడులు, మెంటల్ ప్రెషర్ అనేది ఆ వ్యక్తికి మాత్రమే తెలుసు. అంతే తప్ప వీడు సక్సెస్ అవుతుండు, ఫేమస్ అవుతుండు, ఏందన్నా నాకు విచిత్రం అనిపిస్తుంది నిజంగా. ఎందుకంత కుళ్ళు నాకు అర్థం కాదు. వాడు సక్సెస్ కావడానికి నానా సంక నాకుతుండు, నీకు అర్థం కావట్లేదు. వాడు ఏదో కేవలం నీకు videos లలో ఫేమస్ అవుతుండు అనే ఉద్దేశం తప్ప నానా సంక నాకేది నీకు తెలుస్తలేడు. యాక్చువల్లీ చెప్పాలంటే ఒక వ్యక్తి సక్సెస్ కావడానికి ఎన్నో సంక నాకు పడుతుందన్న. నిజం చెప్తున్నా, మామూలుగా సక్సెస్ కావడమే గ్రేట్ అంటే సక్సెస్ కోసం చేసే ప్రయత్నాలు, విపరీతమైన ప్రయత్నాలు, ఎన్నో ఆటంకాలను దాటుకొని కడుపు తిప్పలు పడుతూ ముందుకు సాగే వ్యక్తిని ఎవడు అబ్జర్వ్ చేయలేడు. యాక్చువల్ చెప్పాలంటే వాడు సక్సెస్ అయ్యే విధానాన్ని చాలామంది గమనిస్తారు. వీడు సక్సెస్ అవుతుండు వాడిని తొక్కేయాలనే ఉద్దేశంతోనే చూస్తారే తప్ప మరి వాడు ఎలా సక్సెస్ అవుతుండు, ఏ రకంగా ప్రయత్నం చేస్తుండు, ఎంత కడుపు తిప్పలు పడుతుండు, సిటీలో కానీ ఎక్కడైనా సరే వాడు ఎంత సంఖ నాకుతుండు అనేది ఉద్దేశం ఎవరికి ఉండదు. వీడు సక్సెస్ అవుతుండు, వీడిని తొక్కేయాలి అంతే. నిజం చెప్పాలంటే అన్న, వాడు సక్సెస్ మాత్రమే వాడు కనిపిస్తుంది, వాడిని తొక్కేయాలనే ఆలోచన మాత్రమే నీకు కనిపిస్తుంది. మెంటల్ నా కొడక, వాడు నానా సంక నాకుతుండు, నీకు ఆ విషయం అర్థం కావట్లేదు. సిటీకి వస్తుండు, కడుపు తిప్పలు పడుతుండు, సక్సెస్ కోసం ఎంతో ప్రయత్నం చేస్తుండు, చాలా ఇబ్బంది పడుతుండు, మెంటల్గా ప్రెజర్ అవుతుండు, నానా ఇబ్బంది పడి నానా కష్టాలు పడి వాడు ఏదో కసితోనే ముందుకెళ్తుండు. వాడిని సింపుల్గా తొక్కేయాలనే ఆలోచన ఉంది చూడు. ఫస్ట్ నీ ఫ్యామిలీని గుర్తు తెచ్చుకోరా. నీకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, నీకంటూ పిల్లలు, అమ్మ నాన్న, భార్య, వాళ్ళు బాగుండాలి. ఇతరులని తొక్కేయాలనే ఆలోచన ఎప్పుడైతే నీకు వస్తుందో ఫస్ట్ నీ ఫ్యామిలీని తెలుసుకో. నీకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది, పిల్లలు ఉంటారు. వాడి పాపని ఫ్యామిలీకి పిల్లలకు రాకుండా చూసుకో. That's it.